హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు Ravikumar. Welcome to my channel Ravi Prayanam 111. So ఈరోజు అయితే మన ప్రయాణంలో భాగంగా మనం వెళ్తున్నాం యాగంటి క్షేత్రానికండి. మన ఛానల్లో మొట్టమొదటిసారిగా ఆ శివుణ్ణి చూపించబోతున్నాను. సో వెళ్ళి యాగంటి క్షేత్రం గురించి పూర్తిగా తెలుసుకుందాం. అక్కడ నంది చాలా famous, temple చాలా famous, ఆ గుహలు చాలా ఉన్నాయి. మొత్తం అంతా నేను మీకు పిన్ టు పిన్ చూపిస్తాను. రండి వెళ్దాం, వెళ్ళి ఆ పరమశివుని దర్శనం చేసుకుందాం. పదండి. ఇప్పుడైతే మనం మొక్కజొన్న తోటలో ఉన్నామండి. ఇక్కడ ఎవరూ లేరు ప్రస్తుతానికైతే. మొక్కజొన్న పొత్తులు దొంగతనం చేద్దాం, ఎవరు అయితే కనపడట్లేదు. రండి. రెండు పొత్తులు అయితే పీకినాము. అయినా దేవుడు. మనమైతే ఇప్పుడు యాగంటి దేవస్థానానికి వచ్చేసామండి. వెనక్కి చూస్తున్నారు కదా, కొండల మధ్యలో దేవస్థానం ఉంటుంది. చాలా చరిత్ర ఉంది ఈ దేవస్థానానికి. రండి లోపలికి వెళ్ళి మొత్తం అంతా చూద్దాం, ఆలయ చరిత్ర గురించి తెలుసుకుందాం. రండి.
వెనక్కి చూస్తున్నాం కదండి, అందరూ మన ఫ్రెండ్స్ ఉన్నారు. సో యాగంటి దేవస్థానం అనంతపూర్ నుంచి 124 కిలోమీటర్లు, నంద్యాల నుంచి 48 కిలోమీటర్లు, kurnool నుంచి 83 కిలోమీటర్లు. మనకి దగ్గరలోనే బనగానపల్లి ఉంటుందండి. బనగానపల్లి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి జన్మించిన స్థలం. సో బనగానపల్లి నుంచి ఇది కేవలం 14 కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. సో ఇంతకుముందు యాగంటిలో ఏం లేదు అసలు, అంటే వసతి సౌకర్యం అంటే నైట్ ఇక్కడ ఉందామన్నా ఇలాంటివి ఏం లేవు. కానీ ఇప్పుడు మాత్రం చాలా ఉన్నాయి. చుట్టుపక్కల మంచి మంచి టాయిలెట్స్ ఉన్నాయి, అంటే క్లీన్గా ఉన్నాయి, వెల్ మెయింటెనెన్స్ ఉంది. సో మనకి ఆర్యవైశ్య ఉన్నాయి, ఏంటి అవి సత్రాలు ఉన్నాయి. సో టాయిలెట్స్ అన్నీ చాలా నీట్గా ఉన్నాయి. మీరు ఒకవేళ నైట్ వచ్చి ఇక్కడ స్టే చేయాలనుకున్నా కూడా ఉంది. నిత్యాన్నదాన సత్రం కూడా ఉంది. సో రండి లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. చూస్తున్నారు కదండి, ఇదే యాగంటి క్షేత్రంలో కోనేరు. సో మనం ఇప్పుడు చూస్తున్నాం కదా, ఇది నంది. నంది విగ్రహం నోటి నుంచి మనకి ఎల్లప్పుడూ ఈ ధార ప్రవహిస్తూనే ఉంటుంది, నీటి ధార. చాలా అంటే చాలా స్వచ్ఛంగా ఉన్నాయి నీళ్లు. అంటే చాలా మంది భక్తులు వచ్చారు, అందరూ శివభక్తులు ఇక్కడికి వచ్చి స్నానం చేస్తున్నారు. ఎందుకంటే ఇది శైవక్షేత్రం కాబట్టి ఈ నీటి మట్టం ఎప్పుడు ఇంతే ఉంటుంది, ఎందుకంటే తగ్గదని పురాణాలు చెప్తున్నాయి మనకి. ఒకసారి చూడండి, ఇక్కడ మొత్తం రాయి మీద శిల్పాలు చెక్కారనమాట. సో ఇదంతా మహాభారతం, రామాయణం గాథని ఈ శిల్పాల రూపంలో విశదీకరించారు. సో ఇక్కడ చూస్తే మహావిష్ణువు ఉన్నారు మనకి. సో ఇక్కడ వస్తే అమ్మవారు, అక్క మహాదేవులు వీళ్ళందరూ ఉన్నారు. సో మీరు ఇక్కడికి వస్తే ఆ శివలింగం కూడా ఉంటుంది. సో మొత్తం ఈ చుట్టుపక్కల ఆ చుట్టూ ఉన్న రాళ్ళ మీద మొత్తం అంతా చెక్కారు. మీరు ఒకసారి చూడొచ్చు. సో మొత్తం ఈ పునాదులకి మీద ఆ గాథ, రామాయణం ఈ గాథ అంతా రాశారు, మహాభారతం గాథ కూడా. మీరు అక్కడ చూస్తే మహావిష్ణువు శిల్పం కూడా చెక్కారు. చాలా బాగుంటది. చూస్తున్నారు కదండి, ఈ ధార ఎప్పుడు ఇలాగే నందిని నోటి నుంచి వస్తూనే ఉంటుంది. సో పైనుంచి కూడా వాటర్ వస్తున్నాయి.
మధ్యలో ఇలా మనకి ఒక గోపురం ఉంటుందండి. సో గోపురం మధ్యలో కోనేరుకి నంది విగ్రహం కూడా ఉంటుంది. సో అక్కడి నుంచి కోనేరు నుంచి మనం ఇలా కూడా దేవస్థానం లోపలికి వెళ్ళొచ్చండి. సో మనం వెళ్దాం ఇప్పుడు. సో చుట్టూ ఇక్కడ పురాతన మంటపాలు ఉన్నాయి చూడండి. ఇక్కడ మంటపం, ఇది ఆ ఆలయం ముందు ప్రాంగణం. ఒక్కసారి మీరు చూసుకుంటే పెద్ద కొండలు, చాలా పెద్దగా ఉంటాయి చుట్టూ కొండలు. మనకు చూపిస్తున్నాం కదండి, అదే గోపురం మనకి. ఆ గోపురం నుంచి ఇప్పుడు లోపలికి వెళ్దాం. సో యాగంటి పుణ్యక్షేత్రాన్ని 15వ శతాబ్దంలో సంగమ వంశానికి చెందిన హరిహరి బుక్కరాయలు అనే వారు రాజు ఇక్కడ నిర్మించారండి. సో ఇక్కడ ఇంకొక చరిత్ర ఉంది. అదేంటంటే అగస్త్య మహాముని ఇక్కడ తపస్సు చేస్తున్నప్పుడు తపస్సు చేసి ఈ ఆలయాన్ని నిర్మించాడని చెప్తాడు. అప్పుడు యాక్చువల్లీ ఇది ముందుగా వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. అంటే ఇక్కడ అగస్త్య మహాముని వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని పెట్టి ఆలయాన్ని కట్టించాలని అనుకున్నాడు. సో ఆ సమయంలో విగ్రహాన్ని చెక్కే సమయంలో కొంచెం డిస్టర్బెన్స్ అయ్యి కుడి చేతి బొటన వేలికి ముక్క తెగిపోతుంది అనమాట. సో అప్పుడు అంటే మనకి దగ్గర విగ్రహారాధన అంటే ఏదైనా ముక్కు కానీ చేలు కానీ కాలు కానీ ఇట్లా గోర్లు కానీ పోయిన విగ్రహారాధన మన దగ్గర చేయం. సో అందుకని అగస్త్య మహాముని తన భక్తిలో ఎక్కడో లోపం ఉంది చెక్కేటప్పుడు అని ఒక తపస్సు చేస్తాడు. ఆ తపస్సు చేసే క్రమంలో అతనికి కాకులు తనని డిస్టర్బ్ చేశాయని తెలుస్తుంది. సో అప్పుడు అతను అగస్త్య మహాముని శాపం వల్ల ఈ ప్రదేశంలో ఎక్కడా కాకులు కనిపించవు మనకి. ఆ శాపం వల్ల ఇక్కడ ఎక్కడా కాకులు కనిపించవని చెప్పి అంటారు. సో ఇదైతే ఇక్కడున్న కథ. ఇంకో కథ కూడా ఉంది, చిట్టెప్ప అని కథ. అది అంత పెద్ద famous అయితే కాదు. సో అదైతే మనకు వద్దు. మనమైతే ఇప్పుడు లోపలికి వెళ్ళి స్వామివారిని దర్శించుకుందాం. రండి. మనకి చూస్తున్నారు కదండి, అది వెంకటేశ్వర స్వామి temple, వెంకటేశ్వర స్వామి గుహ అనమాట. సో అగస్త్య మహాముని అందులో ఉన్న విగ్రహాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠిద్దాం అనుకున్నాడు. కానీ అనివార్య కారణాల వల్ల అది జరగలేదన్నమాట. సో అప్పుడు ఇక్కడ శివుని గుహ ఇంకొకటి ఉంది, ఉమామహేశ్వర స్వామి గుహ. అందులో ఉన్న ఉమామహేశ్వర స్వామి విగ్రహాన్ని తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించాడు. అప్పటి నుంచి ఇక్కడ ఉమామహేశ్వరుడు అంటే శివుడు కొలువై ఉన్నాడు అనమాట.
సో ఇదే అండి గర్భగుడి బయట చిన్న మంటపం ఉంటుంది. సో ఇలా లోపలికి వెళ్ళడం రండి. ఈరోజు క్రౌడ్ కొంచెం తక్కువ ఉన్నారు, వెళ్దాం. 10 రూపీస్ దర్శనం టోకెన్ తీసుకోవాలి. రండి వెళ్ళి తీసుకొని స్వామివారిని దర్శించుకుందాం. ఇలా అయితే లోపలికి వెళ్ళాలి గర్భగుడిలోకి. మీరు చూడొచ్చు, మండపం బయట ఇలా బంగారు రేకుల పైన ఆ శివలింగమూర్తి, చుట్టూ నంది ఉన్నారు. ఇలా మనం లోపలికి వెళ్ళాలి. చూసారు కదండి, స్వామివారి దర్శనం చాలా అంటే చాలా బాగా జరిగింది నాకు. సో దగ్గర నుంచి స్వామివారి మూల విరాట్ని తాకి, నా తల స్వామివారి మూల విరాట్కి ఆనించి చాలా మంచిగా పూజ జరిగింది. అభిషేకం దగ్గర నుంచి చూశాను. లోపలికైతే ఫొటోస్ వీడియోస్ నార్మల్గా డెఫినెట్గా అవైలబుల్ లేదు. ఈ మధ్య చాలా గుళ్ళల్లో కూడా ఇలా చేస్తున్నారు. అంటే డెఫినెట్గా మనమైతే గవర్నమెంట్ని గౌరవించాలి కాబట్టి సో ఎండోర్స్మెంట్ డిపార్ట్మెంట్ ఎవరిని అలౌ చేయట్లేదు. సో బయట రిక్వెస్ట్ చేస్తే మనం బయట ఫొటోస్ తీసి నేను ఆ మూల విరాట్ ఫొటోస్ అయితే నేను మీకు చూపిస్తాను. లోపలికైతే ఏ అలౌ లేదు. సో గుడి నుంచి బయటకు వస్తేనే మనకి వీరభద్ర స్వామి ఆలయం ఉంటుంది. సో దాన్ని కూడా ఫొటోస్ అయితే తీయనివ్వట్లేదు నన్ను. ఇదంతా ఆలయ గర్భగుడి బయట ప్రాంగణం అండి. ఇది ఎడం పక్క భాగం అనమాట. ఇలా భాగానికి వస్తే ఇక్కడ విశ్వనాథేశ్వర స్వామి ఆలయం ఉంది. ఫస్ట్ అక్కడికి వెళ్ళి మరి ఇక్కడ కిందకి వస్తే సుబ్రహ్మణ్య స్వామి 4-5 గోపురాలు చిన్న ఉన్నాయి, అవి కూడా నీట్గా చూపిస్తాను చూడండి.
ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఇది ఆకాశ దీపం. సో అమావాస్యకి పున్నమికి ఇక్కడ ఆ దీపాన్ని వెలిగిస్తారంట.
600 ticket.
Ticket 600 అని చెప్తారు. గుడి వెనుక భాగంలోనే కొండల మధ్య ఈ ఆకాశ దీపం ఉంటుంది. మీరు అక్కడ చూడొచ్చు, పైన మీకు చిన్నగా కొద్దిగా నల్లగా ఉంటుంది కదా, అక్కడ ఆ దీపం వెలిగిస్తారనమాట. చాలా పెద్దగా ఉంటాయి కొండలు.
Anjaneya Swamy shape ఇది.
మీకు అక్కడ చూడొచ్చు, ఇది ఆంజనేయ స్వామి షేప్ లాగా మీకు కనిపిస్తుంది కదండి. ఇక్కడ ఆంజనేయ స్వామి ఫేస్ ఇది, ఇదంతా బాడీ అన్నమాట. ఆ ఫేస్ ఆకారంలోనే ఇక్కడ కొండ ఉంటుంది. అక్కడ చిన్న చూడొచ్చు మీరు, గుహ కూడా ఉంది అక్కడ. అది మీరు అక్కడ చూడొచ్చు, గుహ కూడా ఉంది. మనమైతే వెళ్ళడానికి వీలు లేదు, చుట్టూ కొండలకి.
వెంకటేశ్వర స్వామి గుహ దగ్గర నుంచి మీకు క్లారిటీ వస్తుంది.
లడ్లు రెండు తీసుకుందాం రే.
అడిగి ఎత్తి అయిపోయింది.
మనము ఇందాక కోనేరు మిస్ అయ్యామండి. మెయిన్ temple లో నుంచి ఇంతకుముందు లోపలికి ఉండింది వచ్చేకి, ఇప్పుడు లేదు మనకి. మన గుడి బయట నుంచి ఇప్పుడు లోపలికి వెళ్తున్నాం. ఇలా చూశారు కదండి ఈ పుష్కరిణి. స్వామివారి అభిషేకానికి ఇక్కడి నుంచే నీరు తీసుకొని వెళ్తారంట. ఇందాకే చదివాను. ఇందాక
ఈ వీడియో అయితే ఇంతటితో ముగిస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో yaganti basavanna పూర్తి చరిత్ర, yaganti basavanna నిజంగానే పెరుగుతున్నాడా, వీరబ్రహ్మేంద్ర స్వామి basavanna గురించి ఏం చెప్పాడు, మొత్తం డీటెయిల్స్, శాస్త్రవేత్తలు దీని గురించి ఏమంటున్నారు, అన్ని వివరాలు నేను మీకు చూపించబోతున్నానండి. అలాగే దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుహ, పక్కనే ఉన్న ఉమామహేశ్వర స్వామి గుహ, శివుని గుహ మొత్తం అన్నీ నీట్గా నేను మీకు చూపించడం జరుగుతుంది. వీడియో లెంత్ ఎక్కువ కావడం వల్ల ఇంతటితో ముగిస్తున్నాను. అందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కింద కామెంట్ చేయండి. మీ కామెంట్ నాకు అండ్ లైక్ నాకు చాలా ఇంపార్టెంట్. ప్లీజ్ అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.